హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు వేద జ్యోతిష్యం ప్రకారం కొత్త ఏడాదిలో గజకేసరి యోగం, మాళవ్య రాజయోగంతో సహా అనేక రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ కాలంలో ద్వాదశ రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా మేషం నుంచి కన్య రాశులతో సహా అనేక రాశులకి గొప్ప ప్రయోజనాలు కలగనున్నాయి. సింహం నుంచి ధనస్సు రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. గురుగ్రహం వల్ల సానుకూల ఫలితాలు వస్తే శని, రాహువు, కేతువు ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో మేషం నుంచి మీన రాశులపై గ్రహాల ప్రభావం ఎంతవరకు పడుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు అంగారకుడి ప్రభావం కారణంగా ధైర్యంగా ఉంటారు. కొత్త ఏడాదిలో అందంగా, ఆకర్షణీయంగా, కళాత్మకంగా ఉంటారు. వీరు స్వతంత్ర ఆలోచన పరులు కూడా. వీరు అద్భుతమైన నాయకత్వం సామర్థ్యాలను కలిగి ఉంటారు. మీరు ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. Lucky colour red colour. Lucky days మంగళవారం, గురువారం, ఆదివారం. ఇకపోతే వృషభ రాశి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో వ్యక్తిగత జీవితంలో అద్భుతమైన అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. ఈ రాశి నుంచి శని ఏడో స్థానంలో సంచారం చేయనున్నాడు. విద్యార్థులకు లాభదాయకంగా ఉంటుంది. తమ కష్టానికి తగిన ఫలాన్ని తప్పకుండా పొందుతారు. విద్యార్థులు కొత్త ఏడాదిలో విదేశీ విద్య కోసం విదేశాలకు వెళ్ళొచ్చు. లక్కీ డేస్ చూసుకుంటే శుక్రవారం, బుధవారం, శనివారం. Lucky colour white. మిథున రాశి. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులు ఉద్యోగాలు మారేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టొచ్చు. విద్యార్థులకి కొత్త ఏడాదిలో లాభదాయకంగా ఉంటుంది. లక్కీ డేస్ చూసుకుంటే బుధ, శుక్రవారం, శనివారం. Lucky colour green. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో గొప్ప ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ప్రేమ జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. కొత్త ఏడాదిలో పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు మంచి ఫలితాలను పొందొచ్చు. మీ కుటుంబం, వైవాహిక జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ పరిస్థితులను నియంత్రణలో ఉంటాయి. లక్కీ డేస్ చూసుకుంటే సోమవారం, మంగళవారం, గురువారం. Lucky colour yellow and white. సింహరాశి. ఈ రాశి వారు కొత్త ఏడాదిలో ప్రత్యేక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. అయితే మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ మీ తెలివితేటలతో అన్ని సమస్యలను అధిగమిస్తారు. సన్నిహితుల ప్రవర్తన చూసి మీరు బాధపడొచ్చు. రెండో భాగంలో ఈ రాశి వారు అద్భుతమైన ఫలితాలను పొందనున్నారు. మీ కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి కొత్త ఆస్తిని కొనుగోలు చేయొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విద్యార్థులకు ప్రతికూల ఫలితాలు రావచ్చు. లక్కీ కలర్ చూస్తే gold and red. Lucky days ఆదివారం, మంగళవారం. కన్యరాశి. ఈ రాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన రంగాల్లో మంచి ఫలితాలను పొందుతారు.
ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఆరోగ్యం క్షీణించవచ్చు కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వ్యాపారులకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ ఖర్చులను నియంత్రణలో ఉంచాలి. మీ తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ అవసరాలకు మీ కుటుంబ అవసరాలను మీరు తీర్చగలుగుతారు. లక్కీ కలర్ చూసుకుంటే గ్రీన్. లక్కీ డేస్ బుధవారం, శుక్రవారం, శనివారం. ఇకపోతే తులారాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా నూతన సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు ప్రమోషన్ పొందొచ్చు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం లభించవచ్చు. లక్కీ డేస్ శుక్రవారం, శనివారం, బుధవారం. లక్కీ కలర్ వైట్ అండ్ వెండి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది ఈ రాశి వారికి గ్రహాల ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు జీవితంలో అన్ని రంగాల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. శనిదేవుని నుంచి కొన్ని సమస్యలు ఉండొచ్చు. అయితే మీరు చింతించాల్సిన పనైతే లేదు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో అవివాహితులకు వివాహం జరగవచ్చు. ఉద్యోగులకు, వ్యాపారులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. Lucky colour red. Lucky days మంగళవారం, గురువారం, ఆదివారం. ఇకపోతే ధనస్సు రాశి. ఈ రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది ఈ రాశి నుంచి శనిదేవుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు నిపుణుల సలహాలను తప్పకుండా తీసుకోవాలి. మీ కుటుంబంలో శాంతి, ఆనందం ఉండకపోవచ్చు. ఈ కారణంగా మీ ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. మీ ప్రేమ జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ ఏడాది బాగానే ఉంటుంది. లక్కీ కలర్ చూసుకుంటే పసుపు. లక్కీ డేస్ గురువారం, ఆదివారం, మంగళవారం. ఇకపోతే మకర రాశి. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది ప్రారంభంలో ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ఈ కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీ కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీరు ప్రేమ వివాహం చేసుకునేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. లక్కీ కలర్ చూసుకుంటే స్కై బ్లూ. లక్కీ డే శనివారం, బుధవారం, శుక్రవారం. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో వీరికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఈ కారణంగా వారి చుట్టూ ఎక్కువ సమయం తిరగాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి చర్చల విషయంలో అయినా దూరంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కోర్టు సమస్యలు మిమ్మల్ని ఆందోళనకు గురి చేయొచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలో విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. లక్కీ కలర్ చూసుకుంటే బ్రౌన్, బ్లాక్. లక్కీ డే శనివారం, శుక్రవారం, బుధవారం.
ఇకపోతే మీనరాశి. ఈ రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో మీనరాశి వారికి ప్రారంభంలో కొంత ప్రతికూలంగా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన దంపతులు కొన్ని శుభవార్తలను వింటారు. మీ కుటుంబంలో శుభకార్యాలను నిర్వహించే అవకాశం ఉంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనాలను చాలా జాగ్రత్తగా నడపాలి. మీ ప్రేమ జీవితంలో బాగుంటుంది. మీ వైవాహిక జీవితంలో కొంత ఊరట ఉండొచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. మరోవైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు తలెత్తొచ్చు. Lucky colour yellow, lucky days గురువారం, సోమవారం, మంగళవారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.